సామాన్యుల సంక్షేమమే ధ్యేయంగా సీఎం జగన్ ముందుకు కదులుతున్నారు. సామాజిక సాధికారత దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ అడుగులు వేస్తోంది. Why not 175 అన్న నినాదంతో జగన్ ముందుకు సాగుతున్నారు. అందుకే అభ్యర్థుల ఎంపికలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తన మార్కు చూపిస్తున్నారు. మొత్తం 200 సీట్లలో 100 వరకు బీసీలకే కేటాయించారు. సామాజిక సమీకరణాలకు పెద్దపీట వేస్తున్నారు. చాలా మంది పెద్ద నేతలను పక్కన పెట్టి మరీ సామాన్యులకు అవకాశం కల్పిస్తున్నారు. అభ్యర్థుల జాబితాను పరిశీలిస్తే ఆసక్తికరమైన విషయాలు బయటపడుతున్నాయి. టిప్పర్ డ్రైవర్కు, ఉపాధి హామీ కూలీకి అసెంబ్లీ సీట్లు కేటాయించి సామాజిక సాధికారతకు పెద్దపీట వేశారు జగన్. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఇంకో మెట్టెక్కారు. ఇంతవరకు చట్టసభ సభ్యత్వాలు అంటే డబ్బున్నోళ్ళు, కులబలం ఉన్నవాళ్లకు మాత్రమే అనే రివాజు ఉంది. దాన్నిప్పుడు జగన్ మార్చేశారు. ప్రజామోదం ఉంటే ఎవరైనా ఎమ్మెల్యే అవ్వవచ్చు, ఎవరైనా ఎంపీ అవ్వచ్చని గత ఎన్నికల్లో నిరూపించారు. అరకు ఎంపీ మాధవి, బాపట్ల ఎంపీ నందిగం సురేష్ వంటి సాధారణమైన వాళ్లను ఏకంగా ఎంపీలుగా గెలిపించి చట్టసభలకు పంపారు. ఇప్పుడు కూడా జగన్ సామాజిక సాధికారత పేరుతో బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు అగ్రతాంబూలం ఇచ్చారు. 200 స్థానాల్లో 100 స్థానాలను బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు కేటాయించారు. కులం చూడలేదు, గోత్రం లేదు, వారి వెనక ఉన్న ఆర్థిక అంగబలాన్ని చూడలేదు. దీనిని హేళన చేయడం, దళితులను అవమానించడం చంద్రబాబుకు పచ్చ పార్టీకే చెల్లుతుంది. టికెట్లు దక్కించుకున్న వారిలో టిప్పర్ డ్రైవర్, ఉపాధి వేతనదారుడు, సామాన్య రైతు ఉండడం విశేషం. అనంతపురం జిల్లా మడకశిర నియోజకవర్గం అభ్యర్థిగా ఈర లక్కప్ప పేరును జగన్ ప్రకటించారు. సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పేస్వామిపై వ్యతిరేకత ఉండడంతో టికెట్ నిరాకరించారు. లక్కప్పను అభ్యర్థిగా ప్రకటించారు. మాదిగ సామాజిక వర్గానికి చెందిన లక్కప్ప ఉపాధి కూలీగా పనిచేశారు. ప్రభుత్వం నిర్మించిన పక్కా గృహంలోనే ఉంటున్నారు. గతంలో కాంగ్రెస్ మద్దతుదారుడిగా ఉండి సర్పంచ్గా గెలిచారు. వైసీపీలో చేరి మండల స్థాయికి ఎదిగారు. తాజా ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా ఛాన్స్ దక్కించుకున్నారు. Singanamala MLA ticket tipper driver వీరాంజనేయులకు ఇచ్చిన, మడకశిర టికెట్ ఉపాధి హామీ కూలీ ఈర లక్కప్పకు ఇచ్చినా అది పేదల పట్ల ఆయనకున్న ప్రేమకు నిదర్శనమే. రాష్ట్రంలో 4.8% ఉన్న కమ్మ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి కులగజ్జిని చాటుకున్న ఖ్యాతి పచ్చ పార్టీకే చెల్లుతుంది. మరోవైపు సింగనమల అభ్యర్థి వీరాంజనేయులు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారన్న సంగతి చంద్రబాబుకు తెలియకుండా వ్యాఖ్యలు చేయడం ఆయన పెత్తందారి అహంభావపు వైఖరికి నిదర్శనం. కృష్ణా జిల్లా మైలవరంలో వైసీపీ అభ్యర్థిగా సర్నాల తిరుపతిరావు ఛాన్స్ దక్కించుకున్నారు. సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన తిరుపతిరావు రాజకీయాలపై ఆసక్తితో వైసీపీలో చేరారు. 2021లో మైలవరం జెడ్పీటీసీగా గెలుపొందారు. సిట్టింగ్ ఎమ్మెల్యే వసంతకృష్ణ ప్రసాద్ టీడీపీలోకి వెళ్లడంతో తిరుపతిరావు వైసీపీ హైకమాండ్ బరిలో దించింది. ఇలా సామాన్యులకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం చిక్కింది.